ఇలాంటి వీడియోలు చూడడం ద్వారా మీరు ఇంగ్లీష్ నెమ్మది నెమ్మదిగా నేర్చుకొని మాట్లాడగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. Let's go.
ఈ వీడియోలో మాటల్లో మనం సాధారణంగా ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం. ఇది పార్ట్ టూ. పార్ట్ వన్ నా ఛానల్లో ఉంది. యూట్యూబ్లో Ganesh Infovids అని టైప్ చేస్తే మీకు ఆ వీడియోలు కనపడతాయి. వాటిని చూస్తూ ఆ పార్ట్ వన్ కూడా మీరు నేర్చుకోవచ్చు. ఇది నీది అని ఇంగ్లీష్లో ఎలా అనాలి? ఇది నీది అని ఇంగ్లీష్లో అనాలంటే this is yours అనాలి. This is yours. This is yours అంటే ఇది నీది. ఇక్కడ దిస్ అంటే అర్థం ఇది అనమాట. యువర్స్ అంటే నీది. వాళ్ళు అదనంగా ఒక పదాన్ని ఉపయోగిస్తారనమాట. ఈజ్ అంటే అయి ఉన్నది. ఈ ఇంగ్లీష్ వాక్యాన్ని మనం తెలుగులోకి అనువదించినట్లయితే ఇది ఉన్నది నీదై అట్లా ఉంటుందన్నమాట. వాళ్ళ వాక్యం ఎలా ఉంటుందంటే ఇది నీదై ఉన్నది అంటారనమాట. కానీ మనం తెలుగులో మాట్లాడేటప్పుడు ఇది నీది అంటాం. అందుకనే ఇది నీది అని ఇంగ్లీష్లో అనాలంటే this is yours, this is yours అంటారనమాట. అంటే ఇది అయి ఉన్నది నీదై, ఇది నీదై ఉన్నది అలా మాట్లాడతారనమాట. అందుకనే వాళ్ళు this is yours అంటారనమాట. అది నాది, అది నాది అని ఇంగ్లీష్లో అనాలంటే that is mine, that is mine అని అనమాట. దట్ అంటే అది, ఈజ్ అంటే అయి ఉన్నది, అది మనం తెలుగులో మాట్లాడం. మైన్ అంటే నాది. That is mine, that is mine అంటే అది నాది అని ఇంగ్లీష్లో చెప్పటం. ఇది ఎవరిది అని ఇంగ్లీష్లో ఎలా అనాలి? Whose is this, whose is this అని అనమాట. హూస్ అంటే ఎవరిది, ఎవరిది అని ఇంగ్లీష్లో అనాలంటే హూస్ అనాలన్నమాట. ఎవరు అనాలంటే హూ అంటే సరిపోతుంది. ఎవరిది అనాలంటే హూస్ అనాలన్నమాట. హూస్ అంటే ఎవరిది, ఈజ్ అంటే అయి ఉన్నది, దిస్ అంటే ఇది. ఇంగ్లీష్ వాళ్ళ వాళ్ళ వాక్యం అర్థం ఎలా ఉంటుందంటే ఎవరిది అయి ఉన్నది ఇది అట్లా అంటారన్నమాట. కానీ మనం తెలుగులో అలా మాట్లాడం, ఇది ఎవరిది అంటాం. ఇది ఎవరిది అనాలంటే ఇంగ్లీష్ వాళ్ళు ఎలా అంటారంటే whose is this, whose is this అంటారనమాట. హూస్ this అనరు వాళ్ళు, ఈజ్ ఖచ్చితంగా ఉపయోగిస్తారనమాట. హూస్ is this అంటారు.
నువ్వెక్కడున్నావు లేక మీరు ఎక్కడ ఉన్నారు అని ఇంగ్లీష్లో అనాలంటే ఈ రెండు వాక్యాల్ని వాళ్ళు ఒకేలాగా అంటారనమాట. Where are you, where are you అంటారనమాట. వేర్ అంటే ఎక్కడ, ఆర్ అంటే ఉన్నావు, యు అంటే నువ్వు లేక మీరు. మనకు తెలుగులో నువ్వు అని చనువు వాళ్ళ దగ్గర మాట్లాడతాం, పెద్దవాళ్ళనైతే మీరు అంటాం. అట్లా మనకు తెలుగులో నువ్వు మీరు అనే రెండు పదాలు ఉన్నాయి. కానీ ఇంగ్లీష్ వాళ్ళకి అలా రెండు పదాలు లేవు. నువ్వు అనాలన్నా మీరు అనాలన్నా వాళ్ళు యు అనే అంటారనమాట. అందుకని నువ్వెక్కడున్నావు లేక మీరెక్కడున్నారు అని ఇంగ్లీష్లో అనాలంటే where are you, where are you అనాలి. నేను ఇంటి వద్ద ఉన్నాను, నేను ఇంటి వద్ద ఉన్నాను లేక నేను ఇంటి దగ్గర ఉన్నాను. మనం తెలుగులో మాట్లాడేటప్పుడు నేను ఇంటి వద్ద ఉన్నాను లేక ఇంటి దగ్గర ఉన్నాను అట్లా రకరకాలుగా మాట్లాడతాం. నేను ఇంట్లో ఉన్నాను అట్లా మాట్లాడతాం అనమాట. ఆ వాక్యాల్ని ఇంగ్లీష్ వాళ్ళు ఎలా అంటారంటే I am at home అనాలన్నమాట. I am at home అంటే మీరు ఇంట్లో ఉన్నా, ఇంటి వద్ద ఉన్నా, ఇంటి దగ్గర ఉన్నా కానీ ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్లో చెప్పాలంటే I am at home అనాలన్నమాట. ఇక్కడ ఐ అంటే నేను, యామ్ అంటే ఉన్నాను, ఎట్ అంటే వద్ద, హోమ్ అంటే ఇల్లు లేక ఇంటి అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. I am at home, I am at home అనాలన్నమాట. అతను అక్కడున్నాడు, అతను అక్కడ ఉన్నాడు అని ఇంగ్లీష్లో అనాలంటే he is there, he is there. అతను ఉన్నాడు అనాలన్నా కానీ అతను అక్కడ ఉన్నాడు అనాలన్నా కానీ ఇంగ్లీష్ వాళ్ళు ఒకేలాగా మాట్లాడతారనమాట. He is there. ఎవరన్నా అడిగారు అతని ఇంట్లో ఉన్నాడా అని మిమ్మల్ని అడిగారు, అతను ఉన్నాడు అంటాం తెలుగులో అప్పుడప్పుడు. అతను ఉన్నాడు రెండు పదాలతోటి మాట్లాడతాం. అతను ఉన్నాడు అని చెప్పాలన్నా కానీ ఇంగ్లీష్ వాళ్ళు he is there, he is there అంటారు. అతను అక్కడ ఉన్నాడు అనాలన్నా కానీ ఇంగ్లీష్ వాళ్ళు he is there అని అంటారనమాట. ఇక్కడ దేర్ అనేది, దేర్ అంటే అర్థం అక్కడ అనమాట అనేది ఇది ఖచ్చితంగా ఉపయోగిస్తారనమాట. అతను అక్కడ ఉన్నాడు లేక అతను ఉన్నాడు అనాలంటే ఇంగ్లీష్లో he is there, he is there అనాలి. ఆమె బిజీగా ఉంది, ఆమె బిజీగా ఉంది అని ఇంగ్లీష్లో అనాలంటే she is busy, she is busy అనాలి. ఇక్కడ she, she అంటే ఆమె, ఈజ్ అంటే ఉంది, బిజీ అంటే బిజీగా అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. She is busy, she is busy. అతను బిజీగా ఉన్నాడు అనాలంటే he is busy, he is busy అంటే సరిపోతుంది అనమాట. ఆమె అనడాన్ని షీ అంటారు. ఆమె బిజీగా ఉంది అనాలంటే she is busy అంటే సరిపోతుంది. అతను అనడానికి ఇంగ్లీష్లో హీ అంటారనమాట. అతను బిజీగా ఉన్నాడు అనాలంటే he is busy అంటే సరిపోతుంది. వాళ్ళ ఇంట్లో ఉన్నారు అని ఇంగ్లీష్లో అనాలంటే వాళ్ళు ఇంట్లో ఉన్నారు, లేక వాళ్ళు ఇంటి వద్ద ఉన్నారు, వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు, ఇలాంటి వాక్యాలన్నింటిని కూడాను ఇంగ్లీష్ వాళ్ళు ఎలా మాట్లాడతారంటే ఈ మూడు వాక్యాలని they are at home, they are at home అంటారనమాట. దే అంటే వాళ్ళు, ఆర్ అంటే ఉన్నారు, ఎట్ హోమ్ అంటే ఇంటి వద్ద అనే అర్థాన్ని ఇస్తుందన్నమాట. అది చాలా పెద్దది అని ఇంగ్లీష్లో అనాలంటే it is very big, it is very big అనాలన్నమాట. ఇక్కడ ఇట్ అంటే అది లేక ఇది అనే అర్థాన్ని ఇస్తుందన్నమాట. సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనకు తెలుగు వాక్యంలో చూసినట్లయితే మూడు పదాలే ఉన్నాయి, కానీ ఇంగ్లీష్ వాక్యంలో నాలుగు పదాలు ఉన్నాయి. అది ఎలా వస్తుందంటే ఇంగ్లీష్ వాళ్ళు ఈ పదాన్ని ఈజ్ అనే పదాన్ని అదనంగా మాట్లాడతారనమాట. అది అయి ఉన్నది, వెరీ అంటే చాలా, బిగ్ అంటే పెద్దదిగా, అది చాలా పెద్దదిగా అయి ఉన్నది అలాంటి అర్థం ఇస్తుంది అనమాట ఇంగ్లీష్ వాక్యం. కానీ మనం తెలుగులో అలా మాట్లాడం, అది చాలా పెద్దది అంటాం. అది చాలా పెద్దది అని ఇంగ్లీష్లో అనాలంటే it is very big, it is very big అనాలి. అది చాలా చిన్నది అనాలంటే it is very small. Small small అంటే చిన్నది అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. వెరీ అంటే చాలా, ఇట్ అంటే ఇది లేక అది అనే అర్థాన్ని ఇస్తుందన్నమాట. ఈజ్ అంటే అయి ఉన్నది, అది మనం తెలుగులో మాట్లాడం, కానీ ఇంగ్లీష్ వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడతారు. It is very small, it is very small అనాలి. ఇది సరిగ్గా ఉంది, ఇది కరెక్ట్గా ఉంది అంటాం కదా, ఇది కరెక్ట్గా ఉంది, ఇది సరిగ్గా ఉంది అని ఇంగ్లీష్లో అనాలంటే it is correct, it is correct. Correct అంటే సరిగ్గా అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పుగా ఉంది లేక ఇది తప్పు అనాలంటే ఇంగ్లీష్లో it is wrong, it is wrong అనాలన్నమాట. ఇట్ అంటే ఇది లేక అది, ఈజ్ అంటే ఉన్నది, రాంగ్ అంటే తప్పుగా, ఇది తప్పుగా ఉంది. కానీ మనం తెలుగు మాట్లాడేటప్పుడు ఇది తప్పు అంటాం. ఇది తప్పు అనాలంటే it is wrong, it is wrong అనాలి.
నువ్వు రెడీగా ఉన్నావా, లేక నువ్వు సిద్ధంగా ఉన్నావా, లేక మీరు సిద్ధంగా ఉన్నారా అని ఇంగ్లీష్లో అనడానికి are you ready అనాలన్నమాట. Are you ready? Are అంటే ఉన్నావా. ఈ ఆర్ అనేది వాక్యం ముందులో మాట్లాడితే అది ప్రశ్న అయిపోతుందన్నమాట. నువ్వు సిద్ధంగా ఉన్నావా అని ఇంగ్లీష్లో అనాలంటే are you ready, are you ready అనాలన్నమాట. ఆర్ అంటే ఉన్నావా, యు అంటే నువ్వు లేక మీరు, రెడీ అంటే సిద్ధంగా. ఇక్కడ ఉన్నావా ఉన్నారా అనడానికి ఇంగ్లీష్ వాళ్ళు దీనికి సంబంధించిన పదం ముందు పెట్టి ప్రశ్న తయారు చేస్తారనమాట. Are you ready, are you ready అంటారనమాట. నేను సిద్ధంగా ఉన్నాను, నేను రెడీగా ఉన్నాను అని ఇంగ్లీష్లో అనాలంటే I am ready, I am ready. Ready అంటే సిద్ధంగా ఉన్నాను, నేను రెడీగా ఉన్నాను, నేను సిద్ధంగా ఉన్నాను అనాలంటే I am ready, I am ready అనాలి. మనం వెళదాం, మనం వెళదాం అని ఇంగ్లీష్లో అనాలంటే let's go, let's go అనాలన్నమాట. ఇక్కడ గో అంటే వెళ్ళడం. మనం వెళదాం, ఏదైనా చేద్దాం అనేటప్పుడు వాళ్ళు లెట్స్ అంటారనమాట. Let us అనేది కలిపి వాళ్ళు కలిపి మాట్లాడతారు. Let us కలిపి లెట్స్ అంటారనమాట. Let's go, let's go అంటారు. Let's go అంటే మనం వెళ్దాం అని ఇంగ్లీష్లో చెప్పటం. వెళ్ళకు, దయచేసి, దయచేసి వెళ్ళకండి, దయచేసి వెళ్ళకండి లేక దయచేసి వెళ్ళకు అని ఇంగ్లీష్లో అనాలంటే don't go please, don't go please. ఈ ప్లీజ్ అనేది చివర మాట్లాడచ్చు, ముందు కూడా మాట్లాడచ్చు అనమాట. ప్లీజ్ don't go అని కూడా అనొచ్చు అనమాట. ప్లీజ్ don't go అనొచ్చు, don't go please, don't go please. ఈ ప్లీజ్ అనేది ముందు మాట్లాడచ్చు, చివర మాట్లాడచ్చు. ఇక్కడ ప్లీజ్ అంటే దయచేసి అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. Don't go అంటే వెళ్ళకు, వెళ్ళొద్దు అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. నా వైపు చూడకు, నా వైపు చూడకు అని ఇంగ్లీష్లో అనాలంటే don't look at me, don't look at me. At me అంటే నా వైపు అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. Don't look అంటే చూడకు, లుక్ అంటే చూడడం, don't look అంటే చూడకు అని ఎదుటివారికి చెప్పడం అనమాట. అట్ మీ అంటే నా వైపు, నా వైపు చూడకు అనాలంటే don't look at me, don't look at me అనాలి. ఇది మర్చిపోవద్దు, ఇది మర్చిపోవద్దు అని ఇంగ్లీష్లో అనాలంటే don't forget this. Don't forget అంటే మర్చిపోవద్దు, దిస్ అంటే ఇది, ఫర్గెట్ అంటే మర్చిపోవడం, don't forget అంటే మర్చిపోవద్దు అని ఎదుటివారికి చెప్పడం అనమాట. Don't forget this అనాలి, అంటే ఇది మర్చిపోవద్దు అని చెప్పాలంటే.
నాతో రండి లేక నాతో రా అని ఇంగ్లీష్లో అనాలంటే come with me, come with me అనాలి. ఇక్కడ కమ్, కమ్ అంటే రా లేక రండి, వచ్చేయండి అని చెప్పటం. విత్ అంటే తో అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. మీ అంటే నా అనే అర్థాన్ని ఇస్తుంది ఇక్కడ. నాతో రా, నాతో రండి అని ఇంగ్లీష్లో అనాలంటే come with me, come with me అనాలి. నాతో మాట్లాడు అని ఇంగ్లీష్లో అనాలంటే talk to me, talk to me అనాలి. టాక్ టు మీ అంటే నాతో మాట్లాడు అని ఇంగ్లీష్లో అనటం. నాతో నడువు, నాతో నడువు అనాలంటే walk with me, walk with me అనాలి. వాక్ అంటే నడవడం, విత్ మీ అంటే నాతో అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. నాతో నడువు అనాలంటే వాక్ విత్ మీ అనాలి. వెళ్ళి రండి లేక వెళ్ళిరా, అప్పుడప్పుడు అంటూ ఉంటాం కదా, వెళ్ళిరా లేక వెళ్ళిరండి అనాలంటే go and come, go and come, go and come అంటే వెళ్ళిరండి లేక వెళ్ళిరా అని చెప్పడం. అది ఇప్పుడే చెయ్యి, ఏదైనా పని ఉంది అది ఇప్పుడే చెయ్యి అని ఇంగ్లీష్లో అనాలంటే do it now, do it now అనాలి. ఇక్కడ డూ అంటే అర్థం చెయ్యి అని ఎదుటివారికి చెప్పడం. ఇట్ అంటే అర్థం అది లేక ఇది అనే అర్థాన్ని ఇస్తుందన్నమాట. నౌ అంటే ఇప్పుడు అనే అర్థాన్ని ఇస్తుందన్నమాట. Do it now, do it now అనాలి. అది చేయకండి, అది చేయకండి అనాలంటే don't do that, don't do that అనాలన్నమాట. డూ అంటే చేయడం, don't do అంటే చేయొద్దు, చేయకండి అని చెప్పటం. దట్ అంటే అది. ఎవరన్నా ఏదైనా చేస్తున్నారు అది చేయకండి అనాలంటే don't do that, don't do that అనాలి. అది సరిపోతుంది, అది సరిపోతుంది. ఎవరన్నా ఏదైనా ఒక పని చేశారు, సరిపోతుందండి, అది సరిపోతుంది అనాలంటే that's enough, that's enough. That plus is కలిపి వాళ్ళు కలిపి మాట్లాడతారు, దట్స్ అంటారనమాట. దట్స్ అంటే that is అనమాట. That is enough అనొచ్చు, that's enough, that's enough అనొచ్చు, అంటే అది సరిపోతుంది అని చెప్పటం. నాకు కొంచెం ఇవ్వు, నాకు మరికొంచెం ఇవ్వు, నాకు కొంచెం ఇవ్వు లేక నాకు మరికొంచెం ఇవ్వు అని చెప్పడానికి గివ్ మీ మోర్. మోర్ అంటే మరికొంచెం అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. గివ్ అంటే ఇవ్వు, మీ అంటే నాకు, నాకు మరికొంచెం ఇవ్వు అనాలంటే గివ్ మీ మోర్ అనాలి. దీన్ని పట్టుకో, దయచేసి దీన్ని పట్టుకో, అప్పుడప్పుడు అంటూ ఉంటాం కదా, దయచేసి దీన్ని పట్టుకో అనాలంటే hold this please, hold this please అనాలన్నమాట. ఈ ప్లీజ్ అనే దాన్ని ముందు కూడా పెట్టి మాట్లాడచ్చు. ప్లీజ్ హోల్డ్ this అనొచ్చు, హోల్డ్ this please అని కూడా అనొచ్చు.
దీన్ని ఇక్కడికి తెచ్చిపెట్టు, దీన్ని ఇక్కడికి తెచ్చిపెట్టు లేక దాన్ని ఇక్కడికి తెచ్చిపెట్టు. ఈ రెండు వాక్యాలను ఇంగ్లీష్ వాళ్ళు దాన్ని దీన్ని ఆ రెండింటినీ కూడాను ఒకే పదం ఉపయోగించి మాట్లాడతారనమాట. ఇక్కడ ఇట్ అంటే రకరకాల అర్థాలను ఇస్తుందన్నమాట. ఈ పదం ఇట్ అంటే మనం సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇట్ అంటే అది, ఇది, దాన్ని, దీన్ని అలాంటి అన్ని అర్థాలను ఇస్తుంది ఈ పదం. అందుకని దీన్ని ఇక్కడికి తెచ్చిపెట్టు లేక దాన్ని ఇక్కడికి తెచ్చిపెట్టు, ఈ రెండు వాక్యాలను ఇంగ్లీష్ వాళ్ళు ఒకేలాగా మాట్లాడతారనమాట. సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. Bring it here, bring it here అనాలి. ఇది నాకు నచ్చింది, ఇది నాకు నచ్చింది అనాలంటే I like this అనాలి. I like this అనాలి. ఐ అంటే నాకు లేక నేను అలాంటి అర్థాలు ఇస్తుంది అనమాట. లైక్ అంటే నచ్చింది, దిస్ అంటే ఇది. ఇది అని మనం ప్రత్యేకంగా అనాలంటే దిస్ అనాలన్నమాట. ఇట్ అంటే ఇది అని వస్తుంది, అది అని వస్తుంది. మనం ఒక్కో సందర్భంలో ప్రత్యేకంగా ఇది అని చెప్పాలి, ఎదుటివారికి ఇది అనేది అర్థం కావాలి. అలాంటి సందర్భంలో దిస్ అనే పదాన్ని ఉపయోగిస్తారనమాట. I like this, I like this అంటే నాకు ఇది నచ్చింది అని చెప్పటం. నాకు ఇది వద్దు, నాకు ఇది వద్దు అని ఇంగ్లీష్లో అనాలంటే I don't want this, I don't want this అనాలన్నమాట. ఐ అంటే నాకు, don't want అంటే వద్దు అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. ఇక్కడ వాంట్ అంటే కావాలి అనే అర్థం ఉంటుందన్నమాట. Don't want అనే దాన్ని కావాలికి వ్యతిరేక పదం వద్దు కదా, దీన్ని వాంట్ అంటే కావాలి, don't want ఈ రెండు పదాలు కలిపి వద్దు అనే అర్థాన్ని ఇస్తాయి అన్నమాట. దిస్ అంటే ఇది, I don't want this, నాకు ఇది వద్దు అని ఇంగ్లీష్లో అనాలంటే I don't want this అనాలి. నాకు ఒకటి కావాలి, నాకు ఒకటి కావాలి అనాలంటే I need one అనాలి. I need one. I అంటే నాకు, నీడ్ అనేది అవసరం, కావాలి అని మనం మృదువుగా ఎదుటి వాళ్ళని అడగాలని నాకు ఒకటి అవసరం, కొంచెం మృదువుగా మనం తెలుగులో మాట్లాడాలంటే అవసరం అంటాం. అప్పుడప్పుడు మనం మాట్లాడేటప్పుడు కావాలి అని కొంచెం డైరెక్ట్గా అడగకుండా కొంచెం సాఫ్ట్గా అడగాలంటే నీడ్ అనే పదం ఉపయోగిస్తారనమాట. కొంచెం నేరుగా కావాలి అనాలంటే వాంట్ ఉపయోగించవచ్చు అనమాట. నాకు ఒకటి అవసరం లేక నాకు ఒకటి కావాలి అని మనం మృదువుగా అడగాలంటే I need one, I need one అనాలి.
అది ఎప్పుడు? ఏదైనా ఒక కార్యక్రమం ఉంది, అది ఎప్పుడు అప్పుడప్పుడు అంటూ ఉంటాం కదా, అది ఎప్పుడు అని ఇంగ్లీష్లో అనాలంటే when is it, when is it అనాలన్నమాట. When is it అంటే అది ఎప్పుడు అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. ఇక్కడ వెన్ అంటే ఎప్పుడు, ఇట్ అంటే అది. ఇంగ్లీ ఇంగ్లీష్ వాళ్ళు అదనంగా ఈ పదాన్ని పెట్టి మాట్లాడతారు అనమాట. ఈజ్ అంటే అయి ఉన్నది అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. అంటే ఎప్పుడు అయి ఉన్నది అది, అట్లా మనం తెలుగులో ఆడం మాట్లాడం, అది ఎప్పుడు అంటాం. కానీ ఇంగ్లీష్ వాళ్ళు when is it, when is it అంటారు. ఇక్కడ ఈజ్ని ఖచ్చితంగా మాట్లాడతారు. ఎందుకు చాలా ఆలస్యమైంది, ఎందుకు చాలా ఆలస్యమైంది అని ఎదుటి వాళ్ళని అడగాలి. ఎవరన్నా లేటుగా వచ్చారు, ఎందుకు చాలా ఆలస్యమైంది అని ఇంగ్లీష్లో అనాలంటే why so late, why so late అనాలన్నమాట. వై అంటే ఎందుకు, ఇక్కడ సో అంటే అర్థం చాలా అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. వెరీ అన్నా కానీ చాలా, కొన్ని సందర్భాల్లో సో అని కూడా ఉపయోగిస్తారనమాట. సో అంటే సందర్భాన్ని బట్టి ఇక్కడ ఈ వాక్యంలో చాలా అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. లేట్ అంటే ఆలస్యం అవడం. Why so late, why so late అనాలన్నమాట. ఎలా జరిగింది, అది ఎలా జరిగింది అని ఇంగ్లీష్లో అనాలంటే how did it happen, how did it happen అనాలన్నమాట. How did it happen అంటే అది ఎలా జరిగింది అని ఇంగ్లీష్లో అడగడం. నాకు అది అర్థమైంది, నాకు అది అర్థమైంది అని ఇంగ్లీష్లో అనాలంటే I understood it. I understood అంటే అర్థమైంది, అర్థం చేసుకున్నాను. ఇట్ అంటే అది, I understood it అంటే నాకు అది అర్థమైంది అని చెప్పటం. నాకు ఇది అర్థమైంది అనాలన్నా కానీ I understood it, I understood it అనాలన్నమాట. నాకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు. ఎవరైనా ఏదైనా చెప్పారు, మీకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు అని వాళ్ళకి ఇంగ్లీష్లో చెప్పాలి. I didn't understand, I didn't understand అనాలి. అండర్స్టాండ్ అంటే అర్థం చేసుకోవడం, డిడింట్ అండర్స్టాండ్ అనేది అర్థం కాలేదు అనేది సూచిస్తుందన్నమాట. నాకు అర్థం కాలేదు అనాలంటే I didn't understand, I didn't understand అనాలి. అది మళ్ళీ చెప్పు, ఎవరన్నా ఏదైనా చెప్పారు, నాకు అర్థం కాలేదు అది, తర్వాత మళ్ళీ అంటూ ఉంటాం కదా, అది మళ్ళీ చెప్పు, అది మళ్ళీ చెప్పు అని ఇంగ్లీష్లో అనాలంటే say it again, say it again అనాలన్నమాట. Say it again, again అంటే మళ్ళీ లేక మళ్ళా, సే అంటే చెప్పు, ఇట్ అంటే అది, అది మళ్ళీ చెప్పు అనాలంటే say it again, say it again అనాలన్నమాట.
చాలా బాగుంది అనాలంటే వెరీ నైస్, వెరీ నైస్ అనాలి. వెరీ అంటే చాలా, నైస్ అంటే బాగుంది. చిన్నగా మాట్లాడు, నెమ్మదిగా మాట్లాడు అనాలంటే స్పీక్ సాఫ్ట్లీ, స్పీక్ సాఫ్ట్లీ. చిన్నగా మాట్లాడు, మృదువుగా మాట్లాడు, నెమ్మదిగా మాట్లాడు, వీటన్నింటిని కూడాను ఇలా అంటారనమాట. స్పీక్ సాఫ్ట్లీ, స్పీక్ సాఫ్ట్లీ అనాలి. మనం ఏదైనా హోటల్కి వెళ్ళాము, తినడం మొదలు పెట్టండి అనాలంటే స్టార్ట్ ఈటింగ్ అనాలన్నమాట. స్టార్ట్ అంటే మొదలుపెట్టు అని చెప్పటం, ఈటింగ్ అంటే తినడం. స్టార్ట్ ఈటింగ్ అనాలి. స్టార్ట్ ఈటింగ్ అంటే తినడం మొదలుపెట్టు అని చెప్పటం. ఇది మర్చిపోకండి, ఎవరికైనా ఏదైనా చెప్పారు ఇది మర్చిపోకండి అంటూ ఉంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో అనాలంటే don't forget it, don't forget it అనాలన్నమాట. Don't forget it అంటే ఇది మర్చిపోకండి లేక అది మర్చిపోకండి. ఇట్ అంటే ఇది అది అనే అర్థాలను ఇస్తుందని చెప్పాను కదా, ఇది మర్చిపోకండి లేక అది మర్చిపోకండి, ఈ రెండింటి కూడాను ఇంగ్లీష్ వాళ్ళు ఒకేలాగా అంటారనమాట. Don't forget it, don't forget it అంటారు. నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను లేక నేను మీకోసం ఎదురు చూస్తున్నాను అని ఇంగ్లీష్లో అనాలంటే I'm waiting for you, I'm waiting for you అనాలన్నమాట. I'm waiting అంటే నేను వేచి ఉన్నాను, ఫర్ you అంటే నీ కోసం లేక మీకోసం. I'm waiting for you, I'm waiting for you అనాలి. జాగ్రత్తగా నడుపు, జాగ్రత్తగా వాహనం నడుపు అనాలంటే డ్రైవ్ కేర్ఫుల్లీ, డ్రైవ్ కేర్ఫుల్లీ అనాలి. మీరు ఏదైనా ఆటోలో వెళ్తున్నారు, ఆటో డ్రైవర్ చాలా స్పీడ్గా నడుపుతూ ఉన్నాడు, అంటే జాగ్రత్త లేకుండా నడుపుతూ ఉన్నాడు, కొంచెం జాగ్రత్తగా నడుపు, జాగ్రత్తగా నడుపు అనాలంటే డ్రైవ్ కేర్ఫుల్లీ అనాలి. నన్ను ఒంటరిగా వదిలేయి, ఎవరన్నా మిమ్మల్ని చిరాకు పెడుతున్నారు, నన్ను ఒంటరిగా వదిలేయి అని ఇంగ్లీష్లో అనాలంటే leave me alone, leave me alone అనాలన్నమాట. ఎలోన్ అంటే ఒంటరిగా, ఒంటరిగా అనడాన్ని ఇంగ్లీష్లో ఎలోన్ అంటారు. లీవ్ మీ అంటే నన్ను వదిలేయి అంటాం. లీవ్ అంటే వదిలేయమని ఎదుటి వాళ్ళని చెప్పటం, మీ అంటే నన్ను. Leave me alone, leave me alone అనాలి. అతన్ని రమ్మని అడుగు లేక అతన్ని రమ్మని అడుగు అంటూ ఉంటాం కదా, ఇంగ్లీష్లో అనాలంటే ask him to come, ask him to come అనాలన్నమాట. టు కమ్ అంటే రమ్మని అనే అర్థాన్ని ఇస్తుంది అనమాట. ఆస్క్ హిమ్ అంటే అతనిని అడుగు అని చెప్పటం. ఆస్క్ హిమ్ టు కమ్ అంటే అతన్ని రమ్మని అడుగు అని ఇంగ్లీష్లో చెప్పటం.
అది ఇవ్వద్దు, ఏదైనా ఉంది అది ఇవ్వద్దు అని ఇంగ్లీష్ చెప్పాలంటే don't give that, don't give that అనాలన్నమాట. గివ్ అంటే ఇవ్వడం, don't give అంటే ఇవ్వద్దు అని ఎదుటి వాళ్ళకి చెప్పడం అనమాట. దట్ అంటే అది, don't give that, don't give that అనాలి. ఇవి కొంచెం పెద్ద వాక్యాలు. మీరు వీటిని ఉదయం పూట చూస్తూ ఒక పేపర్ మీద రాసుకొని సాధన చేస్తూ సందర్భం వచ్చినప్పుడు తెలుగు వాక్యాల మధ్య ఉపయోగిస్తూ ఉండాలన్నమాట. మళ్ళీ రండి అనాలంటే కమ్ అగైన్, కమ్ అగైన్ అనాలన్నమాట. అగైన్ అంటే మళ్ళీ, కమ్ అంటే రండి. మీరు ఏదైనా షాప్లో ఉన్నారు, ఒక కస్టమర్ వచ్చేసి కొనుక్కొని వెళ్ళారు, మళ్ళీ రండి అనాలంటే కమ్ అగైన్, కమ్ అగైన్ అనాలన్నమాట. ఓకే అండి, ఈ వీడియో చూసి మీరు కొన్ని ఇంగ్లీష్ వాక్యాలు నేర్చుకున్నారని తలంచుతాను. ఉదయం పూట ప్రతిరోజు యూట్యూబ్లో Ganesh Infovids అని టైప్ చేస్తే మీకు వీడియోలు కనిపిస్తే రోజుకు ఒక వీడియో చూస్తూ మీరు అందులో ఉన్న వాక్యాలను నోట్ చేసుకొని సాధన చేస్తూ ప్రాక్టీస్ చేయండి. చాలా మంచి మంచి పాఠాలు ఉన్నాయి. మీకు ఇంగ్లీష్ మాట్లాడడం నెమ్మది నెమ్మదిగా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, bye for now, take care.